మహేష్ నాయక్ గారికి కానీ, వారి కుమారుడు సిద్ధార్థ గారిని, అలాగే ఆ పిల్లలందరికీ కూడా బుద్ధిస్ట్ సొసైటీ తరఫు నుంచి అభినందనలు తెలియజేస్తూ, పెద్దలు ఎడ్లూరు నాగేశ్వరరావు గారిని ఇప్పుడు ధమ్మదీక్ష తీసుకున్న వారందరికీ ఇరవై రెండు ప్రతిజ్ఞలు చదివించి వారి చేత ప్రమాణాలు చేయించవలసిందిగా వారిని కోరుతూ ఉన్నాము.
అక్టోబర్ అక్టోబర్ పద్నాలుగు విజయదశమి రోజున పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం ఐదు లక్షల మందితోటి ధమ్మదీక్ష ఇవ్వటం జరిగింది. మరి ఈరోజు దేశంలో కూడా అది ప్రబలమై అది ఆపటానికి వీలు లేకుండా ప్రతి చోట కూడా ధమ్మదీక్ష తీసుకొని బౌద్ధులుగా మార్చుకున్నటువంటి వ్యవహారం ఇప్పుడు దాదాపుగా చాలామంది ఈ రకంగా తీసుకొని తీసుకొని ఆయన మాటలో నడుస్తున్నారు. నేను ఇక్కడ ఇరవై రెండు ప్రత్యేకల్ని ఆయన అప్పుడు నాగ్పూర్లో పలికించాడు అందరితోటి ధమ్మదీక్ష రోజు. నేను కూడా మీ అందరికీ మనం చేసేది ఏంటంటే ఈ యొక్క వాక్యాన్ని మీరు పలికి అంబేద్కర్ వారసులుగా ఆయన బాటలో నడిచేటటువంటి వ్యక్తులుగా మీరు ఉండాలని నేను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను దేవుళ్ళుగా భావించను, వారికి పూజలు చేయను. నేను రాముణ్ణి, కృష్ణుణ్ణి దేవుని అవతారాలుగా భావించను, వారికి పూజలు చేయను. నేను గౌరీ గణపతులను దేవదేవతలుగా విశ్వసించను, వారికి పూజలు చేయను. నేను దేవుని అవతారాలను విశ్వసించను.
శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి.
నేను బుద్ధుడు విష్ణు అవతారమని విశ్వసించను. నేను శ్రాద్ధాలు పిండ ప్రదానాలు చేయను. నేను బౌద్ధ ధర్మానికి భంగము వాటిల్లే పనులను చేయను. నేను ఏ కార్యములను బ్రాహ్మణులచే జరిపించను. నేను సర్వమానవులు సమానమని భావించదను. నేను సమతా సమతా స్థాపనకై పాటుపడెదను. నేను బుద్ధ భగవానుని ఆర్య అష్టాంగ మార్గమును అవలంబించెదను. నేను బుద్ధ భగవానుడు బోధించిన దశ పారమితలను అనుసరించెదను. నేను సర్వప్రాణుల ఎడల కరుణ ప్రేమతో నిండిన దయ కలిగి వాటిని కాపాడెదను. నేను దొంగ పనులు చేయను. నేను అబద్ధము చెప్పను. నేను వ్యభిచరించను. నేను మత్తు కలిపి పానీయాలు, కళ్ళు, సారాయి, మందులు తీసుకోను. నావికుడు ఏ విధంగా నావ ద్వారా నదిని దాటునో అదే విధంగా నేను జ్ఞానము, శీలము, కరుణ అనే బౌద్ధ ధమ్మనావను దాటెదను. నేను మానవాళికి హానికరమైనది, అభివృద్ధికి ఆటంకమైనది, అసమానత్వంపై నిర్మించబడినటువంటి హిందూ మతాన్ని విడనాడి బౌద్ధ ధర్మాన్ని స్వీకరిస్తున్నాను. నేను బౌద్ధ ధర్మమే సత్యమైన ధర్మమని విశ్వసిస్తున్నాను. నేను ఇప్పటి నుండి నూతన జీవితంలో ప్రవేశిస్తున్నాను. నేను ఇప్పటి నుండి జీవితంలో బౌద్ధ ధర్మానుసారంగా నడుచుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. అంబేద్కర్ వారసులుగా అనిపించాలంటే తప్పనిసరిగా మీరు అంబేద్కర్ వాదుగా ఉండాలి. ఆ బాటలో నడవాలి, బౌద్ధ ధర్మ దీక్ష తీసుకోవాలి. ఇంకెవరైనా తీసుకుంటే నెక్స్ట్ కూడా నేను ఎల్ల ఎల్ల ఇరవై నాలుగు గంటలు ఇంటికాడ ఉంటాను. మీరు ఎవరైనా తీసుకోదలుచుకుంటే.
ఉంటే నా దగ్గరకు వస్తే సమ్మతి చేస్తాను. మీ అందరికీ ఈ యొక్క విషయాన్ని మనం చేసుకుంటూ ఆ బాటలో అందరూ నడవాలని కోరుకుంటూ జై భీమ్, నమో బుద్ధాయ.
బోధి నీడలో కొలువైన ఓ ముని, వీధి వీధిలో నీ వెలుగే ఆమని.